Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఆరవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం. ఇక అనంతపురంలో స్టాక్ అయితే ఈరోజు అయితే పెరిగింది. ధర అయితే అనంతపురం కానీ కలికిరి కానీ రెండు మార్కెట్లో ధర అయితే తగ్గింది. ఇక అనంతపురం టోటల్ స్టాక్ ఈరోజు రెండు లక్షల అరవై వేల క్రేలు అయితే రావడం జరిగింది. ఇక అనంతపురంలో పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to one fifty rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. One fifty rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three hundred rupees to four hundred rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Four fifty rupees Anantapuram top rate. Kalikiri విషయానికి వస్తే కలికిరిలో పదహైదు కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు డెబ్బై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Seventy rupees to one sixty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నూట డెబ్బై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. One seventy rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Three hundred rupees to four thirty rupees first quality. ఇక కలికిరి మార్కెట్లో ఐదు వందలు అయితే టాప్ రేట్ పడింది. Five hundred rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.